Okay.
ఈ దినం KADAPA జిల్లా KADAPA మండలం తహసీల్దార్ కార్యాలయంలో గుడిలో ఉన్న విగ్రహాలు ధ్వంసం చేశారు, గుడిని తొలగించారని చెప్పి సోషల్ మీడియాలో కానీ అదేవిధంగా మీడియాలో వస్తున్న వార్తలు నిరాధారము. ఎందుకంటే మన తహసీల్దార్ కార్యాలయంలో ఎప్పటి నుంచో గుడి ఉంది, ప్రస్తుతం ఆ గుడి కూడా సేమ్ అలాగే ఉంది. ఆ గుడి పక్కన ఏదైతే వాళ్ళు ఏర్పాటు చేసిన విగ్రహాలు కూడా ఎక్కడ కూడా తొలగించలేదు. సో కేవలము వేరే సంబంధించిన ఫొటోస్ ఏర్పాటు చేసి ఆ గుడికి సంబంధించిన విగ్రహాలు తొలగించారని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు. కాబట్టి కేవలం గుడికి సంబంధించిన వాళ్ళు తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నదానికంటే ఎక్కువ మేము ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి మాత్రమే అంగీకారం తెలపలేదు. అంతే తప్పితే గుడికి సంబంధించిన విగ్రహాలు కానీ ఏమి కూడా తొలగించామని చెప్పడం అవాస్తవం. సో ఎక్కడ ఉన్న ఫొటోస్ కలిపి ఇక్కడ తొలగించారని చెప్పి వస్తున్నాయి. సో ఈ వార్తలు అవాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను.
Okay.
తర్వాత ఈ దినం దానికి సంబంధించి అనేక మంది హిందూ సంఘాల వాళ్ళందరూ కూడా కార్యాలయం దగ్గరికి వచ్చి రావడం జరిగింది. మాతో అదేవిధంగా ఆర్డీఓ గారితో కూడా చర్చించినారు. వాళ్ళ దగ్గర ఉన్న ఒక చిన్న విగ్రహానికి ఎప్పుడో గతంలోనో మరెప్పుడో జరిగిన డ్యామేజీ గురించి దృష్టికి తీసుకురావడం జరిగింది. సో దాన్ని కూడా పూర్తి స్థాయిలో తిరిగి పునర్నిర్మిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా 1-2 రోజులు శాస్త్రోక్తంగా పూర్తి స్థాయిలో ఆ విగ్రహాన్ని కూడా నిర్మించి భక్తాదులు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir.
ఈ గుడికి సంబంధించి ఏదైతే మీడియాలో కానీ ఇలాంటి వస్తున్న వార్తలు దీనికి ఎలాంటి రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మన తహసీల్దార్ కార్యాలయంలో ఇదంతా లెవెలింగ్ చేసి రాబోయే ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని నీట్గా చదును చేసి కంప్లీట్గా తయారు చేస్తున్నాము. అందులో భాగంగా మొత్తం కార్యాలయం చదును చేయడం జరిగింది. ఇందుకు అదేవిధంగా మన యొక్క రాజకీయ పార్టీల వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి తెలియజేస్తున్నాం.